హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి మేకోవర్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. మా ఇంట్లో అయితే ఒక వాల్ అయితే ఖాళీగా ఉంది. దానికోసం అయితే నేను కృష్ణయ్యని తెప్పించాను. చిన్ని మేకోవర్ అండి. ఇక ఇవన్నీ మీషోలో అయితే నేను బుక్ చేసుకున్నా, చాలా తక్కువ ప్రైస్లోనే. అవన్నీ కూడా మీకు షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇందులో నేనైతే గోడకి మేకులు లాంటివి కొట్టకుండా ఇలా స్టిక్కర్తోనే వస్తున్నాయి. ఇప్పుడు ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్ అయితే ఒకటి తెప్పించుకున్నా. దీంట్లో టెన్ పీసెస్ అయితే వచ్చినాయి. చాలా బాగున్నాయి అండి. గట్టిగానే గోడకు అతుక్కుపోతున్నాయి. ఇంకా హోల్స్ ఏం పెట్టకుండా ఇలా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. ఇదైతే క్లాత్ అండి, టేబుల్ మీద వేస్తానికైతే తీసుకున్నాను. చాలా బాగుంది, క్వాలిటీ కూడా వర్తబులే అనిపించింది అనమాట ఆ ప్రైస్కి అయితే. ఇవి వచ్చేసి చిన్న చిన్న ప్లాంట్స్ ఆర్టిఫిషియల్వి బాగా వచ్చినాయి. ఇవి కూడా క్వాలిటీ ప్రైస్గా అయితే బాగానే ఉన్నాయి, పర్లేదు. చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి అన్నమాట, బాగున్నాయి. ఇవి ఎయిట్ పీసెస్ వచ్చినాయి, బాగున్నాయి. ఇవి కూడా అన్నీ గ్రీన్ కలరే తీసుకున్నా, నాకు గ్రీనే కావాలని చెప్పి నేను ఒక ఐడియా అయితే అనుకున్నా, సేమ్ అలానే వచ్చిందండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇవైతే గా హోల్స్ పెట్టకుండానే అతికించుకోవచ్చు అనమాట. డబల్ టేప్ వేసుకున్న చిన్న చిన్న చిన్నవి ఫ్రేమ్స్ బాగున్నాయి. ఇవి కూడా వీటిలో కూడా చాలా ఉన్నాయన్నమాట. నేనైతే ఇలా డైమండ్ షేప్లో ఉన్నవైతే తీసుకున్నాను, చాలా బాగుంది. ఇవన్నీ వచ్చేసి నాకైతే అన్ని ఆర్డర్స్ అయితే ఒకే రోజు వచ్చినాయండి. ఇక అవన్నీ వచ్చిన తర్వాత ఒక టేబుల్ అయితే తెచ్చుకున్నాను. ఆ టేబుల్ పెట్టేసుకొని ఈ వాలేనండి ఖాళీగా ఉంది. ఇక్కడైతే కృష్ణయ్యని అరేంజ్ చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇన్ని రోజులకి ఆ కోరిక అయితే తీరిందనమాట. ఇంతకుముందు ఉండేది వేరే కృష్ణయ్య, నాకు ఈ కృష్ణయ్య బాగా నచ్చి ఇక్కడ తెప్పించుకొని ఇలా పెట్టుకున్నాను. ఆ టేబుల్ మీద ఆ వైట్ క్లాత్ అయితే వేసుకొని ఇలా కృష్ణయ్యని అయితే పెట్టుకున్నాను. ఈ కృష్ణయ్య కూడా మొత్తం వైట్ కలర్లోనే ఉన్నాడు. చాలా బాగుంది క్వాలిటీగా, నాకైతే బాగా నచ్చిందనమాట. ఇలా కృష్ణయ్యని కూడా పెట్టేసుకొని దాని మీద ఉన్న కవర్ కూడా తీసేసాను. ఇన్ని రోజులు కవర్ తీయకుండా అలానే పెట్టుకున్నాను. ఇక కవర్ అంతా కూడా తీసేస్తే చాలా షైనీగా చాలా బాగా అనిపించింది. ఇక ఇవంతా చేసేసుకున్న తర్వాత అయితే ఈ మేకోవర్కి అయితే మా పాప కూడా హెల్ప్ చేసిందండి. బాగా అనిపించింది అనమాట. పిల్లలు హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా, అంతా హ్యాపీ అనిపించింది. ఇలా పెట్టేసుకున్న తర్వాత సెంటర్లో అయితే ముందు చూపించాను కదా, ఇలా ఓం అని వచ్చే ఫ్రేము, ఇదైతే దీనికి డబల్ టేప్ ఇచ్చారు. దీ ఈ ఫ్రేమ్తో పాటు ఆ డబల్ టేప్తోనే పెట్టేశాను. చాలా చక్కగా అతుక్కుపోయింది. ఇక ఈ మేకులతో వచ్చినాయి కదా స్టిక్కర్స్, అవి అయితే పెట్టుకొని డైమండ్ షేప్ అవి ఉన్నాయి కదా అవి కూడా పెట్టుకొని ఈ ఫ్లవర్ అన్నీ కూడా పెట్టుకున్నాను. ముందైతే ఇలా నా దగ్గర ఉన్నాయండి ఇలాంటివి, అవి పెడితే నాకు అన్ మంచిగా అనిపించలేదు. ఇంకా నెక్స్ట్ అవి కూడా తీసేసి నా దగ్గర మీషోలోనే తీసుకున్నాను, ఎప్పుడో తీసుకున్నాను అనమాట. చిన్న చిన్నవి దీపాలు లాంటి ఫ్లేవర్స్ పెట్టుకునేవి అవన్నీ ఇంకా అవన్నీ decoration చేసుకున్నాను. ఇవి నా దగ్గరే ఉన్నవే అన్నమాట. ఇవి వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నా. ఇవన్నీ మీషోలో తీసుకున్నాను. ఇప్పుడు ఓపెన్ చేశాను అనమాట. ఇవన్నీ కూడా ఇలా ఫ్లవర్స్తో అయితే decoration చేసుకున్నాను. వీటిలో వాటర్ పోస్తే అవి మంచిగా అనిపించేవి అయితే నేనైతే స్టోన్స్ అనేవి ఉంటే వేసుకున్నాను అనమాట. వాటి మీద ఈ ఫ్లవర్స్తో పెట్టుకుంటే చాలా బాగా అనిపించింది. ఈ decoration అయితే నాకు చాలా నచ్చింది. ఇది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. మీకు కూడా నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Thank you.